రైతు సోదరులకు నమస్కారం అండి. మీరు చూస్తున్నారు Arjun vlogs అనే యూట్యూబ్ ఛానల్. మన ఛానల్కి ఎవరన్నా కొత్తగా వచ్చింటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి తోటి రైతులకైతే. అలాగే మీరు ఎక్కడి నుంచి చూస్తున్నారు కామెంట్ చేయండి, ఏ పంట వేస్తున్నారు కూడా కామెంట్ చేయండి. ఈరోజు ఈ వీడియోలో కనుక ముఖ్యంగా చూసుకున్నట్లయితే చాలామంది మిరప మార్కెట్ గురించి చాలామంది వీడియోలు చేయనా ఇప్పుడు చాలా అవసరం. ఇప్పుడు చాలామంది చెప్పినా వినట్లేదు, కాస్త తగ్గితే ఇంకా ఇబ్బంది పడతారేమో అని కాన్సెప్ట్లో చెప్తున్నాను అనమాట. డైలీ అదే చెప్తున్నాము. డైలీ రొటీన్గా ఎందుకు చెప్తున్నాం అంటే ఇప్పుడు ప్రస్తుతం ఉన్న పరిస్థితుల్లో రేట్స్ అనేవి ఆ విధంగా ఉన్నాయన్నమాట. తమ్నేల్లోనే తెలిసిపోతుంది అనమాట నేను ఈరోజు చేసే కంటెంట్ ఏమిటో. ఎందుకంటే చాలామంది ఈ ఏసీల్లోన మార్కెట్లు అయితే జరుగుతున్నాయి అనమాట. ఆ ఏసీ మార్కెట్ గురించి చెప్తాను అనమాట. ఈరోజు ముఖ్యంగా చూసుకున్నట్లయితే నిన్న బ్యాడిగ ఏసీలో అంటే ఆదివారము కూడా నడిచినాయి అనమాట. అవి రేట్స్ అయితే కంపేర్ చేస్తాను. డబ్బీ చూసుకున్నట్లయితే నిన్న ఇరవై మూడు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది, మంచి ఒరిజినల్ క్వాలిటీ. అలాగే బళ్ళార్లో చూసుకున్నట్లయితే డబ్బీ కానీ బాగానే పోతున్నాయి అనమాట. బ్యాడిగి ఫస్ట్ మాట్లాడుకుందామండి. కడ్డీ చూసుకున్నట్లయితే డబ్బీ ఇరవై మూడున్నర వేలు పోయింది కదా, కడ్డీ నిన్న ఇరవై ఒక వెయ్యి అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే డబల్ డీ చూసుకున్నట్లయితే పద్దెనిమిదిన్నర వేలు పోవడం జరిగింది. ఇక టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే ఒరిజినల్ క్వాలిటీ పదహైదు వేల ఐదు వందలు పదహారు వేలు అట్లా పోవడం జరిగింది. సర్పన్ వన్ జీరో టూ చూసుకున్నట్లయితే పదహారు వేల ఐదు వందలు నిన్న ఒరిజినల్ క్వాలిటీ అమ్మినారనమాట. చాలామంది అమ్ముకోండి అని చెప్తున్నాం కదా, చాలామంది రైతులు అయితే పోవడం జరుగుతుంది. మనకు చూసుకున్నట్లయితే ఇవి సోమవారం గురువారం బ్యాడీ మార్కెట్ అయితే నడచడం జరుగుతుంది అనమాట. ఇది ఎస్పెషల్ ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది కొత్త రైతులు కూడా పెట్టినారనమాట. అలాగే హుబ్లీ మార్కెట్ చూసుకున్నట్లయితే బుధవారం, సోమవారం, శనివారం అయితే మార్కెట్ నడుస్తుంది అనమాట. హుబ్లీకి బాగా మన నడిచే మార్కెట్ ఏది ఏ దినం బాగుంటుందంటే బుధవారం కానీ శనివారం కానీ బాగా మంచి మార్కెటింగ్లు అయితే లభిస్తున్నాయి అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే బ్యాడీలో కాస్త ఎక్కువగానే పోతుందన్నమాట. ఎవరన్నా పోదలుచుకున్న రైతులు కింద నంబర్ ఇస్తాను, నాకు కాల్ చేసినట్లయితే మీరు ఏ మార్కెట్ నడుస్తుంది, దాని ఏ విధమైన ఇన్ఫర్మేషన్ కావాలన్నా చెప్తాను, మీకు ఎక్కడ పోవాలనేది కూడా చెప్తాను అనమాట. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఇది ఎందుకు చెప్తున్నా అంటే చాలామంది రైతులకైతే గైడెన్స్ అయితే లేదనమాట. వాళ్ళ కొరకు ఈ వీడియో అయితే చేయడం జరిగిందనమాట. అలాగే డబల్ ఫైవ్ త్రీ వన్ రకాలు చూసుకున్నట్లయితే నిన్న బ్యాడీలోన పదకొండు వేలు, పన్నెండు వేలు, త్రీ ఫోర్ వన్ చూసుకున్నట్లయితే పదిన్నర వేలు, లాలీ చూసుకున్నట్లయితే పదకొండు వేలు. అలాగే త్రీ డబల్ ఫైవ్ బ్యాడీకి చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందలు, తేజ రకాలు చూసుకున్నట్లయితే పద్నాలుగు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగింది. ఇక గుంటూరు కాయలు చూసుకున్నట్లయితే పన్నెండున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది. అలాగే ప్రతి ఒక్క సీడ్స్ కూడా మనం చూసుకున్నట్లయితే రేట్స్ డౌన్లోనే నడుస్తున్నాయి. నిన్న ఇండో ఫైవ్ కూడా చూసుకున్నట్లయితే పన్నెండు వేల ఐదు వందలు అయితే టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. అలాగే వండర్ ఫైవ్ వండర్ హాట్ చూసుకున్నట్లయితే పదకొండున్నర వేలు వెళ్ళడం జరిగిందనమాట. ముఖ్యంగా ఈ సీడ్ రకాలు కూడా చాలామంది అమ్మదలుచుకున్న రైతులు ముందు మొగ్గు చూపుతున్నారు అనమాట. ఎందుకంటే చాలామందికి తెలుసు అనమాట, ఇప్పుడు వ్యాపారస్తులు ఏం చెప్తున్నారు, వాళ్ళు ఇంతకుముందు వ్యాపారం చేసింటారు కదా రైతు దగ్గర, వాళ్ళే చెప్తున్నారు అనమాట అమ్ముకోండి అమ్ముకోండి అని. నేను నిన్న మొన్న హుబ్లీ మార్కెట్లో అయితే ఉండడం జరిగిందనమాట. నిన్నంటే వచ్చినాను, మొన్న రెండు రోజులు అక్కడే ఉన్నాను. వాళ్ళు చెప్తుంది ఏమిటంటే వీడియోలో కూడా పెట్టాను. ముఖ్యంగా చూసుకున్నట్లయితే రేట్లు ఇంకా తగ్గుతాయేమో, చాలామంది రైతులు అయితే ఇప్పటి నుంచి రావడం జరిగింది. అంటే మామూలుగా సరుకు అయితే రేపు వారం నుంచి మళ్ళీ వారం నుంచి పదివేల బస్తాల నుంచి ఇరవై వేల బస్తాలు అయితే మార్కెట్కి అయితే వేస్తారు, ఖచ్చితంగా చూడండి అంటున్నారు. ఎందుకు ఇది వాళ్ళు చెప్తున్నారంటే మెయిన్గా ఈ సరుకు అనేది ఎక్కువగా ఉండడం జరిగిందనమాట. విస్తీర్ణం ఎక్కువయ్యి పోయినసారి రేట్లు చూసుకొని సాగు చేసిన రైతులు ఎక్కువ ఉన్నాము, మనం కూడా అందులో ఇంక్లూడింగ్ మనం కూడా, నేను కూడా మొన్న రీసెంట్గా కూడా అమ్మడం జరిగింది. దాని గురించి కూడా వీడియో అయితే పెట్టాను, పోయి చూడండి. ఇప్పుడు కూడా రేట్లు అమ్ముకోకపోతే మళ్ళీ భవిష్యత్తులో మనకి ఈ సంవత్సరం మళ్ళీ వడ్డీ లాస్ అయ్యి ఏసీలు బాడలకు డబుల్ అవుతాయి అనమాట. నేను మొన్న నాలుగు నెలలు ఐదు నెలలు అయింది మనం పెట్టొచ్చి, మళ్ళీ ఆరు నెలల నుంచి రెన్యువల్ చేసుకోవాల్సి వస్తుంది అనమాట. ఎందుకంటే మళ్ళీ ఒక బస్తాకు రెండు వందల నలభై రెండు వందలు వెచ్చించాల్సి వస్తుంది. ఎందుకంటే చాలామంది ఈ ఏసీల్లో పెట్టడం వల్ల కొంతమంది కలర్ షేడ్స్ కూడా అయినాయి అనమాట. నిన్న బళ్ళారి మార్కెట్లో చూసుకున్నట్లయితే డబ్బీ ఇరవై నాలుగు వేలు అయితే వెళ్ళడం జరిగింది. కడ్డీ చూసుకున్నట్లయితే ఇరవై ఒక వెయ్యి వెళ్ళడం జరిగింది. అంటే క్వాలిటీని బట్టి డిసైడ్ అవుతున్నామంటే డబుల్ డీ చూసుకున్నట్లయితే పంతొమ్మిదిన్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగిందనమాట. ఇక two zero four three Sarpan one zero two చూసుకున్నట్లయితే పద్నాలుగున్నర వేలు టాప్గా వెళ్ళడం జరిగింది ఈ రెండిట్లోన. ఇంకా సీడ్ చూసుకున్నట్లయితే బళ్ళారి నిన్న డబల్ ఫైవ్ త్రీ వన్ పదిన్నర వేలు, లాలి ప తొమ్మిది వేలు, అన్నీ పదివేల లోపలే నడిచినాయి సీడ్ రకాలు చూసుకున్నట్లయితే. గుంటూరు కూడా పదివేలే పోవడం జరిగింది. నిన్న చాలామంది రైతులు కూడా అమ్మినారు. ఎందుకంటే చాలామంది రైతులు కూడా ఫోన్ చేస్తున్నారు, అమ్మిన రేట్స్ కూడా మనకు పెడుతున్నారు అనమాట. అలాగే హుబ్లీలో చూసుకున్నట్లయితే నిన్న ఏసీల్లోన ఇరవై రెండు వేలు డబ్బీ టాప్గా వెళ్ళడం జరిగింది. పద్దెనిమిదిన్నర వేలు కడ్డీ టాప్గా వెళ్ళడం జరిగింది. డబల్ డీ చూసుకున్నట్లయితే పదిహేడు వేలే వెళ్ళడం జరిగింది అనమాట. టూ జీరో ఫోర్ త్రీ చూసుకున్నట్లయితే పదహారు వేలు వెళ్ళడం జరిగింది ఒరిజినల్ క్వాలిటీ. ఇక six two six three elite four double six one zero two రకాలు కూడా పద్నాలుగు నుంచి పదహైదు వేల లోపల అయితే వెళ్ళడం జరిగింది. మంచి షైనింగ్ కాయల సైజు ఉండేవి అయితే వస్తున్నాయన్నమాట మార్కెట్కి. టూ జీరో ఫోర్ త్రీ మంచి క్వాలిటీలు ఉన్నాయి రైతు దగ్గర, కాస్త చూడండి. ఎందుకంటే అమ్ముకోవాల్సిన రైతులు ఒక వెయ్యి రూపాయలు అటు ఇటు మాట్లాడుకొని ఇచ్చేసుకోండి. ఎందుకంటే పదహారు నుంచి పదిహేడు వేలు అన్న రైతులు అయితే ఎక్స్పెక్ట్ చేసిన రైతులకైతే మీకు లభిస్తుంది, మీరు వెళ్ళి అమ్ముకోవచ్చు అనమాట. టూ జీరో ఫోర్ త్రీకి అయితే కాస్త డిమాండ్గానే కనిపిస్తుంది. మంచి original quality, deluxe quality, carpet colour size ఉన్న కాయలు అయితే రేట్స్ అయితే పోతున్నాయి అనమాట. ఇక చూసుకున్నట్లయితే చాలామంది ఈ మార్కెట్స్ గురించి అడిగినారు కాబట్టి ఈ మార్కెట్స్ గురించి చెప్పాను అనమాట. చాలామంది ఈ విత్తుకున్నారు. చాలామంది నిన్న తుంగభద్ర డ్యామ్ నుంచి వేస్టేజ్గా అరవై ఐదు వేల క్యూసెక్కుల నీళ్ళు అయితే నిన్న వేస్ట్ అయిపోయింది. ఈరోజు కూడా ఇంకా దాన్ని చేసే సమయత్వంలోనే ఉన్నారు. ఎందుకంటే చాలామంది కాలువలు నమ్ముకొని మిర్చి సాగు చేసిన రైతులు, ఈ పత్తి, వేరుశనగ, చాలామంది ఉద్యానవన పంటలు వేసిన వాళ్ళు కూడా ఉన్నారన్నమాట. చాలామంది ఈ నీటిని నమ్ముకొని చాలామంది ఉన్నారు. ఆ గేటు అట్లే కొనసాగినట్లయితే నీరు వృధాగా పోతుంది. మళ్ళీ డ్యామ్ నిండాలంటే చాలామంది అభ్యంతరాలు వ్యక్తం చేస్తున్నారు, ఇంకా ఎందుకు చేయలేదు అది ఇదని. ఇప్పుడైతే వాళ్ళు ప్రత్యామ్నాయ ఏర్పాట్లు అయితే చేస్తున్నారు. ముఖ్యంగా చూసుకున్నట్లయితే ఈ రా తెలుగు రాష్ట్రాల్లో వర్షాలు అయితే కురుస్తున్నాయి.
ఆ డ్యామ్ కూడా ఇంకా ఇన్ఫ్లో అయితే కొనసాగుతుంది తుంగభద్ర డ్యామ్కి. అవి కూడా ఎక్కడేం పోవడం లేదు. అవి కృష్ణానదిలోకి కలిసి మనకి ఈ శ్రీశైలం లెక్క అయితే రావడం జరిగిందనమాట. ఈ శ్రీశైలం డ్యామ్కి అయితే ఇబ్బంది ఏం లేదు. ఈ తుంగభద్రకి పైనున్న ఎగునున్న వర్షాలు వరద కొనసాగడం వల్ల ఇది ఈ <clears throat> ఇలాంటి పనులు అయితే జరుగుతున్నాయి అనమాట. ఆ గేట్ కొట్టుకోవడం అంటే చాలా ఇబ్బందికరమే రైతులకి, ఎందుకంటే ఊరినే వేస్టేజ్ అయిపోయి పక్కకి వెళ్ళిపోతున్నాయి నీళ్ళు అనమాట. ఇది కర్నూలు ప్రాంతాలకైతే చాలా ఇబ్బందికి గురి చేస్తుందని వాళ్ళ అధికారులు అయితే పేర్కొంటున్నారన్నమాట. నిన్న శివరాజు సింగ్ కూడా మా శివరాజు గారు కూడా మాట్లాడారు, జలవనరుల శాఖ మంత్రి కర్ణాటక అనమాట. వాళ్ళు కర్ణాటకలో ఏదైనా స్పందిస్తేనే అయ్యేదన్నమాట. ఎందుకంటే వాళ్ళ ఏరియాలోనే ఉంది కాబట్టి, ఇది హొస్పేటతో నుంచి స్టార్ట్ అవుతుంది కాబట్టి డ్యాము వాళ్ళ నుంచే రావాలన్నమాట. మన అధికారులు స్పందించినా కూడా అది పెద్దగా అంత ప్రయత్నం అయితే చేయలేదన్నమాట. మన సైడ్ ఉన్న పయ్యావుల కేశవ్ గారు కూడా నిన్న మాట్లాడడం జరిగింది. రైతుల పరంగా ఆయన చేస్తున్న మంచిని కూడా మనం పొగడాల్సిందే. ఎందుకంటే నిన్నటి నుంచి అదే పనిలో ఉన్నారు. వాళ్ళకు కూడా మన శుభాభినందాలు. ఎందుకంటే రైతులు పోయి అడిగేదానికంటే ముందునే స్పందించినారు. దీనికి అయితే మనం సంతోషించాల్సిందే. ఎందుకంటే ఈ గేటు నిలబెట్టినట్లయితే మన ఆంధ్రాకి నీళ్లు సమతూకంగా రావడం జరుగుతుందన్నమాట. ఎందుకంటే ఈసారి జలాశయాలు ఫుల్గా ఉండడం జరిగిందనమాట. ఇది కూడా ఎందుకు చెప్తున్నామంటే రైతులకు మంచి చేసే వాళ్ళే మనం కోరుకుంటాము. ఉంటాను మరి మరొక వీడియోతో మీ అర్జున్.